నమస్కారం. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది ధర్మస్థలం గురించి. అక్కడ దశాబ్దాలుగా, అంటే కొన్ని సంవత్సరాలు కాదు, దశాబ్దాలుగా వందలాది హత్యలు, అత్యాచారాలు జరిగాయని, వాటిని ఒక వ్యవస్థలాగా కప్పిపుచ్చారని ఒక మాజీ ఉద్యోగి చేసిన ఆరోపణలు ఇవిప్పుడు తీవ్ర కలకలం రేపుతున్నాయి.
అవును, నిజంగా ఇది దిగ్భ్రాంతి కలిగించే విషయం. ఊహించడానికి కూడా కష్టంగా ఉంది.
మన దగ్గరున్న సమాచారం అంటే ఆ ఉద్యోగిచ్చిన ఫిర్యాదు, పాత కేసుల వివరాలు, ప్రభుత్వ స్పందనలు, వీటన్నిటినీ ఆధారంగా ఈ సంక్లిష్టమైన, చాలా అంటే చాలా సున్నితమైన అంశాన్ని కొంచెం లోతుగా పరిశీలిద్దాం.
ఖచ్చితంగా. ఇది ఒక మాజీ పారిశుద్ధ్య కార్మికుడు ఆయన ముందుకొచ్చి ఇచ్చిన వాంగ్మూలంతో మొదలైంది. అంటే ఈ వ్యవహారం ఇప్పుడు ఒక కొత్త, చెప్పాలంటే భయానకమైన మలుపు తీసుకుందనమాట.
అవును.
ఆయన మాటల్లో ఎంత నిజముంది? అసలు మరుగున పడిపోయిన పాత కేసుల సంగతేంటి? ప్రభుత్వం ఇప్పుడు సిట్ వేసింది కదా, ఆ దర్యాప్తు ఎలా జరుగుతోంది? దానికి ఎదురవుతున్న సవాళ్లు ఏంటి? ఇవన్నీ మనకున్న సమాచారం మేరకు విశ్లేషిద్దాం.
సరే, ముందుగా ఆ మాజీ కార్మికుడు చెప్పిన విషయాలు చూద్దాం. ఆ ఆరోపణల తీవ్రత అసలు మామూలుగా లేదు. దాదాపు 2 దశాబ్దాల పాటు, ఆలోచించండి, 1995 నుంచే 2014 వరకు అంట.
25 ఏళ్ల కాలమా? అమ్మో!
ఆ సమయంలో తనను బలవంతం చేసి వందల సంఖ్యలో వందలాది మృతదేహాలను, అందులోనూ ముఖ్యంగా మహిళలు, విద్యార్థినులు ఎక్కువగా ఉన్నారని చెబుతున్నాడు. వారి శవాలను పూడ్చిపెట్టించారని లేదా దహనం చేయించారని ఆయన ఆరోపణ.
వందల సంఖ్యలో మృతదేహాలు అంటే అసలు నమ్మడం కూడా కష్టమే. ఇది ఎలా సాధ్యం? ఇన్నేళ్లపాటు ఇంత పెద్ద ఎత్తున నేరాలు జరిగితే అది ఎలా రహస్యంగా ఉండిపోయింది?
అదే కదా ఇప్పుడు అందరి మదిలోనూ మెదులుతున్న ప్రశ్న. ఇక్కడే విషయం ఇంకా సంక్లిష్టంగా మారుతుంది.
ఎలాగా?
ఆయన ఏం చెప్తున్నాడంటే, చాలా మృతదేహాలపై తీవ్రమైన గాయాలున్నాయట. లైంగిక దాడి జరిగినట్లు ఆనవాళ్లు, బాగా హింసించినట్లు గుర్తులు, కొన్ని శవాలు యాసిడ్ దాడికి గురైనట్లు కూడా ఉన్నాయని ఆయన చెప్తున్నాడు.
యాసిడ్ దాడి ఆనవాళ్లా? అంటే ఎంత దారుణంగా?
ఉదాహరణకు ఒకటి చెప్పాడు. 2010లో అంట, ఒక 12 నుంచి 15 ఏళ్ల మధ్య వయసున్న ఒక పాఠశాల బాలిక మృతదేహాన్ని పూడ్చమని ఆదేశించారట.
అయ్యో పాపం!
అప్పుడు చూస్తే ఆ అమ్మాయి దుస్తులు చిందరవందరగా ఉన్నాయని, లైంగిక దాడి జరిగినట్లు, గొంతు నులిమి చంపినట్లు గుర్తులు చాలా స్పష్టంగా కనిపించాయని తన వాంగ్మూలంలో పేర్కొన్నాడు.
వింటుంటేనే ఒళ్ళు జలదరిస్తోంది. మరి ఇన్నాళ్లెందుకు మౌనంగా ఉన్నట్లు?
అదే అతను చెప్పింది. మొదట్లో కొన్నింటిని చూసి ఆత్మహత్యలేమో అనుకున్నాడట.
కాని ఆ తర్వాత ఎక్కువ శాతం హత్యలే అని గ్రహించానని, ఈ పని నేను చెయ్యను అని అభ్యంతరం చెప్తే తనను తన కుటుంబాన్ని చంపేస్తామని బెదిరించారని కూడా అతను వెల్లడించాడు.
అంటే ప్రాణభయంతో ఇన్నాళ్లు.
అవును. చివరికి అతని బంధువులపై కూడా ఆలయంతో సంబంధం ఉందని చెప్పబడుతున్న కొందరు వ్యక్తులు లైంగిక దాడికి పాల్పడ్డారని, అది తట్టుకోలేక 2014లో ఆ పని మానేశానని చెప్పాడు.
ఓహో, అందుకే మానేశారా?
అవును. 10 ఏళ్ల తర్వాత, అంటే ఇప్పుడు జులై 3, 2025న ధైర్యం చేసి పోలీసులకు ఫిర్యాదు చేశాడు.
మరి కేవలం మాటలేనా, లేక ఏమైనా ఆధారాలు కూడా ఇచ్చాడా? ఎందుకంటే ఇవి చాలా తీవ్రమైన ఆరోపణలు.
ఇచ్చాడు. కేవలం మాటలతో ఆరోపణలు చేసి ఊరుకోలేదు. తన మాటలకు బలం చేకూర్చేలా అతను గతంలో మృతదేహాలు పూడ్చిపెట్టిన కొన్ని ప్రదేశాల నుంచి కొన్ని అస్థిపంజర అవశేషాలను స్వయంగా వెలికితీశాడట.
నిజంగానా?
అవును. వాటి ఫోటోలు ఇంకా ఒక పుర్రెను కూడా అధికారులకు సమర్పించినట్లు సమాచారముంది. వీటిని ఇప్పుడు ఫోరెన్సిక్ విశ్లేషణకు పంపారు.
ఆ పరీక్షల ఫలితాలొస్తేగాని అసలు విషయం తెలీదు. అవి చాలా కీలకమవుతాయి కదా.
ఖచ్చితంగా. ఆ రిపోర్ట్లొస్తే కేసు గమనం పూర్తిగా మారిపోయే అవకాశముంది. ఇదిలా ఉంటే ఈ కొత్త వాంగ్మూలం సహజంగానే గతంలో మూలన పడిన కొన్ని పాత కేసులను మళ్లీ వెలుగులోకి తెచ్చింది.
అవును, నేను కూడా విన్నాను. ముఖ్యంగా ఆ సౌజన్య కేసు గురించి మళ్లీ చర్చ మొదలైంది కదా.
సరిగ్గా చెప్పారు. 2012లో జరిగిన 17 ఏళ్ల విద్యార్థిని సౌజన్య అత్యాచారం, హత్యా కేసు. అప్పట్లో అది పెద్ద దుమారం రేపింది.
అవును, గుర్తుంది. ఆ అమ్మాయి శవం దొరికింది కాని
కాని నిందితుడిగా పేర్కొనబడిన వ్యక్తిపై సరైన ఆధారాలు లేవని చెప్పి కోర్టు 2023లో అతన్ని నిర్దోషిగా విడుదల చేసింది.
అంటే అసలు దోషులింకా బయటే ఉన్నారన్నమాట.
అప్పట్నుంచి అవే ఆరోపణలు. అసలు దోషులను కాపాడటానికే దర్యాప్తును తప్పుదోవ పట్టించారని, దీని వెనుక పెద్ద తలకాయలున్నాయని గట్టిగా వాదనలు వినిపిస్తూనే ఉన్నాయి.
అలాగే ఇంకో కేసు కూడా ఉంది కదా, అనన్య భట్ కేస్. అది ఇంకా పాతది అనుకుంటా.
అవును, 2003లో అదృశ్యమైన ఎంబీబీఎస్ విద్యార్థిని అనన్య భట్ కేస్. పాపం ఆమె తల్లి సుజాతా భట్ గారు ఇన్నేళ్లుగా తన కుమార్తె ఆచూకీ కోసం పోరాడుతూనే ఉన్నారు.
ఆవిడ చాలాసార్లు పోలీసుల నిర్లక్ష్యం గురించి, హెగ్డే కుటుంబ సభ్యులు సరిగ్గా సహకరించలేదని మాట్లాడారు కదా.
అవును, తనను ఎవరో కిడ్నాప్ చేసి హింసించి కేసు గురించి మాట్లాడొద్దని, విరమించుకోమని బెదిరించారని కూడా ఆమె గతంలో ఆరోపించారు.
అమ్మో!
ఇప్పుడు ఈ మాజీ కార్మికుడి ఆరోపణలు విన్నాక తన కుమార్తె కూడా ఇలాగే హత్యకు గురై ఈ వందలాది బాధితుల్లో ఒకరై ఉండవచ్చనే అనుమానంతో ఆమె తాజాగా మళ్లీ ఒక ఎఫ్ఐఆర్, ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ దాఖలు చేశారు.
అంటే ఇప్పుడు ఈ కొత్త ఆరోపణలు వెలుగులో ఆ పాత కేసును కూడా తిరగదోడుతున్నారన్నమాట.
అంతే. ఈ కొత్త ఫిర్యాదు, ఆ మాజీ కార్మికుడి వాంగ్మూలం, దానికి తోడు పెరుగుతున్న ప్రజా ఒత్తిడి, వీటన్నిటి నేపథ్యంలో కర్ణాటక ప్రభుత్వం స్పందించక తప్పలేదు.
ఏం చేసింది ప్రభుత్వం?
జూలై 19, 2025న రాష్ట్ర డీజీపీ అంటే director general of police Pranab Mohanty గారి పర్యవేక్షణలో ఒక ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని అంటే ఎస్ఐటిని ఏర్పాటు చేసింది.
ఓకే, సిట్ ఏర్పాటు చేశారా? దాని పరిధి ఏంటి?
గత 2 దశాబ్దాలుగా అంటే సుమారు 2003-4 నుంచి ఇప్పటి వరకు ధర్మస్థల పరిసరాల్లో నమోదైన లేదా ఇంకా నమోదు కాబోతున్న అన్ని అనుమానాస్పద మరణాలు, అదృశ్యాలు, లైంగిక దాడుల కేసులు, వీటన్నిటిపైనా సమగ్రంగా విచారణ జరపడం ఈ సిట్ యొక్క లక్ష్యమని చెప్పారు.
ఇది మంచి పరిణామమే. కనీసం ఇప్పుడైనా నిజాలు బయటకు వస్తాయేమో చూడాలి. అయితే దర్యాప్తు సజావుగా సాగుతుందా?
అక్కడే అసలు సమస్య మొదలైంది. దర్యాప్తు ఇప్పుడిప్పుడే ప్రారంభమవుతున్న దశలోనే ఒక అనూహ్యమైన కీలకమైన పరిణామం జరిగింది.
ఏంటది?
సివిల్ కోర్టు ఏకంగా 390 మీడియా సంస్థలు, కొన్ని వేల ఆన్లైన్ లింకులపై తాత్కాలిక నిషేధాజ్ఞలు విధించింది.
గ్యాగ్ ఆర్డర్ అంటారు కదా, అది. అమ్మా, 390 మీడియా సంస్థలా? అంటే దాదాపు అందరిమీదా?
అవును, అంటే ఈ కేసుకు సంబంధించిన వార్తలను ప్రచురించకుండా, చర్చించకుండా తాత్కాలికంగా ఆంక్షలు విధించడం అన్నమాట.
ఇది చాలా తీవ్రమైన విషయం కదా. ఇది పత్రికా స్వేచ్ఛకు పెద్ద దెబ్బ కదా. దర్యాప్తు జరుగుతున్నప్పుడు ఇలాంటి ఆదేశాలెలా ఇస్తారు?
అదే ఇప్పుడు పెద్ద చర్చనీయాంశమైంది. ఇది పత్రికా స్వేచ్ఛకు భంగం కలిగించడమే కాకుండా అసలు దర్యాప్తునే నీరుగార్చే ప్రయత్నమని, నిజాలు బయటకు రాకుండా అడ్డుకునే ప్రయత్నమని తీవ్రమైన విమర్శలు వెల్లువెత్తాయి.
మన సుప్రీంకోర్టు ఏమైనా జోక్యం చేసుకుందా?
ఈ గ్యాగ్ ఆర్డర్ను సవాలు చేస్తూ కొందరు సుప్రీంకోర్టుకు వెళ్లారు. కానీ సుప్రీంకోర్టు ఇందులో తాము జోక్యం చేసుకోబోమని, ముందు కర్ణాటక హైకోర్టునే ఆశ్రయించమని సూచించింది.
అంటే ప్రస్తుతానికి ఆ గ్యాగ్ ఆర్డర్ అమల్లోనే ఉందన్నమాట?
అవును, ఇది పరిస్థితిని మరింత సంక్లిష్టంగా మార్చింది. ఒకవైపు వందల కొద్దీ హత్యలు, అత్యాచారాలు జరిగాయని ఒక వ్యక్తి ముందుకొచ్చి చెప్తుంటే, మరోవైపు ఈ కేసు గురించి మాట్లాడొద్దు అని కోర్టు ఆదేశాలు.
నిజమే. అసలు వందల కేసులంటున్నారు కదా. మరి ఇప్పటివరకు కేవలం అనన్య భట్టు తల్లిగారు మాత్రమే అధికారికంగా ఫిర్యాదు చేయడానికి ముందుకు రావడం కూడా కొంచెం ఆశ్చర్యంగానే ఉంది. మిగతా బాధితుల కుటుంబాలు ఎందుకు భయపడుతున్నారంటారు?
అదే ఇప్పుడు పెద్ద ప్రశ్న. దీనికి తోడు ఆలయ నిర్వాహకులకున్న పలుకుబడి గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. వాళ్లకు ఎంత ప్రభావం ఉందో అందరికీ తెలిసిందే. డాక్టర్ వీరేంద్ర హెగ్డే గారు స్వయంగా రాజ్యసభ సభ్యుడు కూడా.
అవును, ఆ ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది.
గతంలో కూడా ఇలాంటి ఆరోపణలు చేసిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకున్నారని, వారిని అణచివేశారని కూడా కథనాలున్నాయి. ఇవన్నీ చూస్తుంటే ఇప్పుడు ఏర్పాటు చేసిన ఎస్ఐటి నిజంగా ఎంత స్వతంత్రంగా, నిష్పక్షపాతంగా పనిచేయగలదు అనే సందేహాలు బలపడుతున్నాయి.
అంటే ఇంత అధికారం, ఇంత ప్రభావం ఉన్న వ్యక్తులకు వ్యతిరేకంగా దర్యాప్తు చేయడం సిట్కు చాలా పెద్ద సవాలన్నమాట. అసలు నిజాలు నిగ్గుతేల్తాయా లేదా అనే అనుమానం కలగడం సహజమే.
ఖచ్చితంగా. ఇది అనేక చిక్కుముడులతో, కొన్ని దశాబ్దాల చరిత్రతో పెనవేసుకుపోయిన అత్యంత సంక్లిష్టమైన వ్యవహారం. పైగా ఒక పవిత్ర క్షేత్రం, ఎంతోమంది భక్తులు విశ్వసించే ప్రదేశంపై ఇంత ఘోరమైన, భయంకరమైన ఆరోపణలు రావడం ఇది నిజంగా జీర్ణించుకోవడం కష్టం.
అవును.
ఎస్ఐటి దర్యాప్తైతే ప్రస్తుతం కొనసాగుతోంది. ఈ దర్యాప్తు ముందున్న సవాళ్లు ఎన్నో ఉన్నాయి. వాటిని అధిగమించి అసలు వాస్తవాలు ఎప్పటికి వెలుగు చూస్తాయి, అసలు చూస్తాయా లేదా అనేది కాలమే నిర్ణయించాలి.
కాలంతో పాటు వ్యవస్థల నిబద్ధత కూడా పరీక్షకు నిలుస్తుంది గదా. ఈ ఆరోపణల నీడలో న్యాయ వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ, ప్రభుత్వం ఇవన్నీ ఎలా స్పందిస్తాయి, ప్రజల నమ్మకాన్ని ఎలా నిలబెట్టుకుంటాయనేది కూడా ముఖ్యం.
నిజమే.
చివరిగా ఒక ప్రశ్న. ఒక పుణ్యక్షేత్రం తన నైతికాధికారాన్ని, తన పవిత్రతను ఇంతటి తీవ్రమైన ఆరోపణల మధ్య ఎలా నిలుపుకోగలదు? ఇది కేవలం ధర్మస్థలం గురించే కాదు, ఇలాంటి సంస్థల జవాబుదారీతనం గురించిన పెద్ద ప్రశ్నగా మిగిలిపోతుందేమో.